నమస్కారం ప్రేక్షకులకు అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నమస్కారం గురుగారు.
మహాదేవ. రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క మార్చ్ అమావాస్యతో పాల్గొన మాసం కంప్లీట్ అయి చైత్రమాసంలోకి అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంలో కిరణ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభ ఆశీస్సులు, ఉగాది పండగ శుభాకాంక్షలు. చైత్రమాసంలో చక్కగా కూడా ప్రకృతి ఎంతో అద్భుతంగా కూడా ఒక పచ్చని ధనముతో మనకు ఆంగ్ల సంవత్సరముతో కాకుండా అసలు ఇప్పుడు చక్కగా కూడా ఈ యొక్క ఉగాది టు ఉగాది నూతన సంవత్సరము చక్కగా మనకు రాశులలో రాశులకు సంబంధించి గ్రహాల మార్పులు జరిగేటువంటి సమయము.
ఓకే.
ఈ సందర్భాలలో దీనిని మనము ఉగాదిగా అదేవిధంగా నూతన సంవత్సరంగా కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. కనుక మరి ఈ యొక్క నూతన సంవత్సర ఉగాది విశ్వావసునామ సంవత్సర ఇక సంబంధించి ఈ ద్వాదశ రాశులలో మేషం నుండి మీనరాశి వారికి ఎవరికి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా ఇట్టి వీడియోలో తెలుసుకుందాం. ఒక విషయం ప్రేక్షకులు గమనించుకోవాలి. వ్యక్తిగత జాతకం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఒక ఉదాహరణ ఏమిటి అంటే, ఒక వ్యక్తిది మేషరాశి. సో అతను ఎంతో భయపడుతూ ఉన్నాడు, నాది మేషరాశి గురువు గారు అని, నాకు ఏలినాటి శని వస్తుంది గురువు గారు అని.
ఓకే.
సో తన జాతకరీత్యా రాహు మహర్దశ నడుస్తున్నది తనకు. రాహు తొమ్మిదో భావంలో ఉన్నాడు, అతనిది మిథున లగ్నము.
ఓకే.
సో శనైశ్వరుడు అతనికి సప్తమాత ఉండడం జరిగింది. రాహువులో రాహువు, రాహువులో గురువు, రాహువులో శనైశ్వరుడు ఎంటర్ అయ్యాడు ఈ రెండు వేల ఇరవై ఐదు మూడో నెల నుండి.
ఓకే గురుగారు.
సో రెండు వేల ఇరవై జనవరి నుండి రాహు దశ స్టార్ట్ అయింది అతనికి, టూ థౌజండ్ ట్వంటీ నుండి కూడా. సో రాహుల రాహులు, రాహులో గురువు, రాహులో శని ఎంటర్ అయింది. సో సప్తమ భావంతో తన లగ్నాన్ని చూస్తూ ఉన్నాడు. సో తనకు కొంత శని అంటేనే వృత్తికారకుడు. సో జాబ్ రిలేటెడ్ మార్పులు చేర్పులు జరిగాయి.
ఓకే.
బట్ ఇక్కడ రాహు దశలో టాప్ పొజిషన్కే వెళ్ళిపోతూ ఉంటాడు అనేటువంటిది గమనించుకోవాలి. ఇక్కడ వృత్తిపరమైనటువంటి చేంజెస్ జరిగింది అంతే. సో ఇది సత్యం. మేషరాశి అనగానే మరి అతని లగ్నము మిథున లగ్నం చెప్తున్నా కదా.
అవును
సో లగ్నాన్ని బేస్ చేసుకోవాలా, మరి మేషరాశిని బేస్ చేసుకోవాలా, సో జరిగేటువంటి దశ అంతర్దశను బేస్ చేసుకోవాలా. మరి అతని నామకరణం వచ్చేసి రమేష్, నామకరణం రమేష్. సో తులారాశి చూసుకోవాలా. సో ఇన్ని డిఫరెంట్ ఆఫ్ టైప్స్ ఉంటవి. కనుక మేషరాశి అనగానే నాది బాలేదా, అయ్యో వద్దు. సో వ్యక్తిగత జాతకం అనేటువంటిది చాలా అవసరము. అలా లేకున్నా కూడా ఎంతోమందికి కూడా మనము వారి పిల్లలను అదా వాళ్ళ పిల్లల యొక్క డేట్ ఆఫ్ బర్త్ను ఆధారంగా తీసుకొని కూడా చెప్పేటువంటి సబ్జెక్ట్ ఉంది అని చెప్తున్నాం. ఇక్కడ ఏదో మీరు అపాయింట్మెంట్ తీసుకోగానే లేదా మీరు మా ఆఫీస్కు రాగానే మీ సమస్య ఏందని కూడా నేను అడగను. ముందు డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, కూర్చోండి. ఫస్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన తర్వాత కూర్చున్న తర్వాత అది నాకు ఛాలెంజ్. వారు డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే నేను చెప్పగలగాలి కదా వారి సమస్య ఏది అని కానీ, లేదా వారు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు అని కానీ, కానీ వారికి జరిగినటువంటి సంఘటనలు ఏమిటి అని కానీ నేను ఏదైనా చెప్తే సత్యం, అప్పుడు ప్రొసీడ్, లేదా బీ స్మైల్ అంతే, కొన్ని నవ్వు నవ్వి వెళ్ళిపోండి.
అవును గురుగారు.
సో కనుక సబ్జెక్టు ఎప్పటికైనా ఉండేటువంటి వారికి నమ్మేటువంటి ప్రయత్నం చేయండి. వారితోనే తప్పకుండా మంచి భవిష్యత్తు ప్రణాళికను సూచించుకొని ముందుకు వెళ్ళండి.
గురువు గారు, ధనుసు రాశి వారి గురించి చెప్పండి. ఆర్థికంగా లేదా విద్యాపరంగా, బిజినెస్ పరంగా, జాబ్ పరంగా, లేదా సంతాన పరంగా, లేదా కళ్యాణ గడియలు కనిపించట్లేవు, మాకు కళ్యాణం జరగట్లేదు అన్న వారికి అసలు మీరు ఏం చెప్తారు గురువు గారు?
తప్పకుండా అమ్మ, ధనస్సు రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, ఇరవై రెండులో జరిగినటువంటి సంఘటనలు, ఇరవై మూడులో ఏదో ఇంట్లో శుభకార్యం చేసినటువంటి పరిస్థితులు, ఇరవై మూడులో ఉన్నటువంటి మంచి ఫలితము ఇరవై నాలుగులో లేకపోయింది. సో ఇప్పుడు ఇరవై ఐదులో వీరికి అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళబోతున్నాయి.
ఓకే.
చక్కటి ఆరోగ్యం కావచ్చును, అదేవిధంగా ఈ యొక్క బిజినెస్ పరంగా మంచి కౌంటర్ చూసే పరిస్థితి ఉంది ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో.
ఓకే గురుగారు.
అదేవిధంగా ఎవరైతే బిజినెస్ చేయాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారో, ఎవరైతే బిజినెస్లో నేను ముందుకు బిజినెస్ పెట్టాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారో వారు కళ్ళు మూసుకొని తప్పకుండా బిజినెస్ అనేటువంటిది స్టార్ట్ చేసుకోవాలి.
ఓకే.
ఒకవేళ వీరి జాతకరీత్యా ఏమైనా నడిచేటువంటి దశ అంతర్దశలో ఒకవేళ బ్యాడ్ ఉంటే మాత్రం చెప్పలేం. ఎందుకంటే అర్ధాష్టమ శని ప్రారంభం కాబోతున్నది ఈ యొక్క షష్టగ్రహ కూటమితో తర్వాత.
వీరికి అర్ధాష్టమ శని అనేటువంటిది ఎంటర్ కాబోతున్నది. అర్ధాష్టమ శని వల్ల ఏం జరుగుతుందంటే కొంత మానసిక ఆందోళన కావచ్చును, స్థాన చలనాలు కావచ్చును, అదేవిధంగా ప్రదేశాలలో మార్పులు కావచ్చును, బంధుమిత్రులతో కొంత గొడవలు ఏర్పడే పరిస్థితి, అదేవిధంగా అనారోగ్య బాధలు ఉండేటువంటి పరిస్థితి, కొంతమేర వాహనాలకు ప్రమాదాలు గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది, కొంతమేర మనీ ఎక్కడైనా మనం పెట్టి లాస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే గురుగారు.
ఆన్లైన్కు సంబంధించినటువంటి దాంట్లో మాత్రం మనీ ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయకండి, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు ధనుస్సు రాశి వారు. ముక్కు ముఖం తెలియని వారిని నమ్మి డబ్బులు కూడా ఇవ్వకండి. ఎంత పర్సంటేజ్ అంత పర్సంటేజ్ నేను ఇస్తాను అని చెప్పినా కూడా మనీ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వకండి. కొంతమేర ఒక ఆరు నెలలు మనకు ఎంతో శుభంగా అనిపిస్తూ ఉంటవి. ఇప్పుడు మనకు తెలియకుండానే ఎంతో శుభము కలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎవరికి? ధనస్సు రాశి వారికి ఇప్పుడు రాబోయే ఒక నాలుగైదు నెలలు చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే గురుగారు.
సో ఈ అద్భుతంగా ఉన్నందుకు ఈ విధంగానే ఉంటుందేమో అనుకొని ఎక్కువగా అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఎక్కువగా టెంప్ట్ అయ్యి డబ్బులు ఖర్చు పెట్టినా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అది రెండున్నర సంవత్సరాలు అనుభవించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. దీంతో పాటుగా మనకు కొంతమేర శత్రువులు కూడా ఎక్కువగా అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరో మనల్ని చూస్తున్నారా అనేటువంటి ఆలోచన, ఎవరో మనకు ఎవరైనా మనకు ఏమైనా ఇబ్బంది కలిగిస్తున్నారా అనేటువంటి ఆలోచన కొంతమేర మనకు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే గురుగారు.
అదేవిధంగా కొంతమేర మనకు ఇక్కడ విపరీతమైనటువంటి భయాందోళనకు గురి చేసేటువంటి సంఘటనలు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ చక్కటి కార్యసిద్ధి ఉంది, అదేవిధంగా చక్కటి ఆరోగ్యం ఉంది, సంపూర్ణమైనటువంటి ఆనందంతో ఈ సంవత్సరం గడిపేటువంటి పరిస్థితి ఉంది. ఇది గురువు మూలకంగా. సో గురువును తప్పకుండా ఆరాధించండి, పూజ్యులను గౌరవించండి. ప్రతి గురువారం కూడా దేవాలయానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి ఈ యొక్క ధనస్సు రాశి వారు. ఇక అదేవిధంగా ధనస్సు రాశి వారికి ఆదాయము ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు జరిగే పరిస్థితి ఉంది ఇక్కడ. అంటే ఇదే మనకు అర్ధాష్టమ శనిగా చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రాశి స్త్రీ పురుషులకు ఇద్దరికీ కూడా సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఉంది. జూన్ నెల నుండి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినను కూడా ధనం ఉండడం వల్ల కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక సమాచారం మీకు ఈ సంవత్సరం ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
స్వయం కృషితో మీ పనులు పూర్తి చేసుకుంటున్నారు. ఆదాయానికి తగ్గట్లుగానే మీ ఖర్చులు ఉండబోతున్నాయి. గృహోపకరమైనటువంటి పనులు జరగబోతున్నాయి. అదేవిధంగా పెద్ద విషయం వాయిదా పడబోతున్నది, అతిపెద్ద విషయము. విద్యార్థులు ప్రతి విషయంలో కూడా విజేతలుగానే నిలుస్తారు. ప్రతి విషయంలో కూడా ఆటలలో కానీ ఆ ఎగ్జామ్స్లో కానీ విజేతలుగానే నిలిచేటువంటి పరిస్థితి ఉంది. భార్యాభర్తల మధ్య కొంత ఆప్యాయత, అనురాగం పట్ల కొన్ని ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉంది. సో జాగ్రత్త. పెద్దవారితో పరిచయాలు, ఆ పెద్దవారితో అయ్యేటువంటి పరిచయాలు ఏం జరుగుతాయంటే కొంత మనము వారిని నమ్మడాలు, ఆ మనీ ఇవ్వడాలు ఏమైనా జరిగితే మాత్రము ఇబ్బందికరంగా ఉంటుంది. అతి కష్టంతో పనులు పూర్తి చేసేటువంటి పరిస్థితి ఉంది.
ఇంకా కూడా విద్యార్థిని విద్యార్థులకు చక్కటి జ్ఞాపక శక్తి పెరిగి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కిరాణా, సిమెంట్, ఐరన్, రాయి వ్యాపారస్తులకు ఈ సంవత్సరము కొంతమేర ఇబ్బందులు ఉన్నను కూడా, రుణములు ఉన్నను కూడా చివరకు లాభాలు తీసేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. అతి పెద్ద పెట్టుబడులతో అభివృద్ధి లాభాలు పొందగలిగేటువంటి పరిస్థితి ఉంది. సొంత వ్యాపారములు కావచ్చును, వడ్రంగి, తాపి, కర్ర వ్యాపార కూలీలకు కొంతమేర నిమ్మకు నీరెత్తినటువంటి విధంగా ఉండబోతున్నది ఈ సంవత్సరం. కొంత జాగ్రత్తగా ఉండండి. స్థాన చలనాలు కానీ, ప్రదేశ మార్పులు కానీ, అదేవిధంగా ఉద్యోగ బదిలీలు కానీ ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నవి. సో చాలా అంటే చాలా జాగ్రత్త. ఇంకను విలువగల కొన్ని వస్తువులను అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంది. కొంతమేర కొత్త ప్రారంభములు, పనులు ఏమైనా ప్రారంభించేటువంటి పరిస్థితి కూడా ఉంది. వ్యవసాయం మరియు కూలు చేయటువంటి వారికి సాధారణంగానే ఉంది ఈ సంవత్సరము.
ఓకే
అధిక దిగుబడి అయితే కనబడటం లేదు. ఎవరైతే దళారులు ఉన్నారో ప్రభుత్వ రాయితీలు కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అవాంఛనీయ సంఘటనలు వచ్చినను కూడా వెంటనే నివృత్తి చేసుకునేటువంటి తెలివితేటలు కలిగినటువంటి వారు ఈ యొక్క ధనుసు రాశి వారు కనుక ఈ వీరికి గురుబలం అనేటువంటిది ఒకటే ఉంది. సో ప్రతి గురువారం కూడా దేవాలయానికి వెళ్ళి గురువు ముందు దీపారాధన చేయండి. ప్రతి శనివారం కూడా రావి చెట్టు కింద ఈ యొక్క వే మనకు ఆవ నూనెతో దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. కుదిరితే ధనుసు రాశి వారు కూడా అర్ధాష్టమ శనికి సంబంధించినటువంటి దోష నివారణ సిద్ధ్యర్థం అనే సంకల్పంలో రావడం జరుగుతూ ఉన్నది. ఈ సంకల్పంలో పూజలో పాల్గొనేటువంటి వారు తప్పకుండా కేవలం ఇరవై వందలు మాత్రమే చెల్లించుకొని మీరు ఈ పూజలో పూజలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా. All the best.
Okay గురుగారు, thank you so much గురుగారు. ధనుసు రాశి వారి గురించి ఎంతో చక్కగా వివరించారు. చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. గురుగారు ఇంకా వివరంగా మీకు తెలియజేస్తారు. ధన్యవాదాలు.